నేను గత ఆరు సంవత్సరాలుగా కుడికాలు మోకాలు నొప్పితో బాధపడుతుండేవాడిని. మరి అప్పుడు నేను డాక్టర్స్ దగ్గరకు వెళ్ళి ఆర్థోపెడిక్స్ దగ్గరికి ఈ మోకాలు నొప్పి చూపించుకుంటే వాళ్ళు ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ వాడేవాళ్ళు. కొంచెం తగ్గేది, మరలా రిపీట్ అయ్యేది, అట్లా జరుగుతూ ఉండేది. అది ఏమవుతుందిరా అంటే మోకాలుకి వెనక భాగంలో ఒక నరం ఉంటుంది. ఆ ఫోల్డ్ అయ్యేటప్పుడు ఆ నరము ఎక్కువ లావుగా ఉన్నందువల్ల కాలు ఊచడం అనేది కొంచెం కష్టం. మరి కాలు వంగక చాలా బాధపడుతుండేవాళ్ళు. వాళ్ళు వయసును బట్టి ఉంటదిలేండి, మీకు అరవై సంవత్సరాలు పైబడ్డారు కదా, కాబట్టి మీకు మోకాళ్ళ నొప్పులు జనరల్గా వస్తూ ఉంటాయి, ఆ మోకాళ్ళు కొంచెం అరిగుండాయి, గ్యాప్ వచ్చింది మోకాళ్ళకి, అందువల్ల నీకు ఆ నొప్పి అని ఎక్స్రే తీసి చెప్పుకొచ్చారు. మళ్ళీ ఒక డాక్టర్ అయితే ఒక డైలాగ్ వేసాడు, ఏమనంటే, ఏమయ్యా నువ్వేమన్నా క్రికెట్ ప్లేయర్వా, ఏ లండన్కు ఆస్ట్రేలియాకు పోయి ఆపరేషన్ చేయించుకొచ్చుకునేదానికి ఎంత గ్యాప్ ఉంది మోకాళ్ళకి జాయింట్కి జాయింట్కి ఈ విధంగా ఉంటే ఎట్లా, ప్యాడ్ వేసుకో, నీట్ గా రెస్ట్ తీసుకో, బండ్లు దోలబాక, ఇవన్నీ చెప్పేవాళ్ళు. అయినా కూడా నొప్పి తగ్గకుండా ఉండేది. ఒక దినము క్యాజువల్ గా నేను మొబైల్ చూసేటప్పుడు ఒక యాడ్ ఒకటి వచ్చింది. ఆ యాడ్ ఏందిరానంటే Ortho Urja be better company, Ortho Urja అనేటటువంటిది ఇది. ఈ మెడిసిన్ గురించి ఒక డాక్టర్ చెప్తూ ఉన్నాడు. ఏమనంటే అరవై డెబ్బై ఎనభై సంవత్సరాలైనా కూడా ఈ మెడిసిన్ వాడితే ఒక మూడు నెలలు మీకు ఆ జాయింట్ లో కొంత మూలిక అనేది ఏర్పడుతుంది, కొంత జిగురు అనేది వస్తుంది, అప్పుడు మీకు తగ్గుతుంది. ఈ మా దగ్గర ఇంగ్లీష్ మెడిసిన్స్ అనేటివి కాకుండా ఒక ఆయుర్వేదిక్ ఈ మెడిసిన్సే మేము వాడేది. ఈ మెడిసిన్ వాడినందువల్ల షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, మోకాళ్ళ నొప్పులు కంట్రోల్ అవుతాయి. ఇవన్నింటికి అన్నిటికి కూడా మా దగ్గర మెడిసిన్స్ ఉన్నాయి, సపరేట్ సపరేట్ గా ఉన్నాయి, కానీ అన్ని కంట్రోల్ అవుతాయి, జాగ్రత్తగా ఉంటుంది అని చెప్పి చెప్పుకొచ్చారు. నాకు అరవై ఒక సంవత్సరాలు ప్రజెంట్, సరే వాడదాము అని అనేసి వాళ్ళకి ఫోన్ చేయడము, వాళ్ళ దగ్గర ఈ మెడిసిన్ తెప్పించుకున్నాను. త్రీ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు, మూడు బాటిల్స్ పంపించారు. అయితే ఈ మెడిసిన్ ఎలా వాడాలి అని డాక్టర్ గారిని అడిగితే ఆయన ఏం చెప్పారంటే, అయ్యా ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోండి. ఈ మెడిసిన్ స్టార్ట్ చేసిన మొదలుకొని మీరు చికెన్ వాడకూడదు, గడ్డకూరలు వాడకూడదు, గోంగూర వాడకూడదు అని చెప్పారు. ఆ విధంగానే మేము వాడుకుంటా ఉంటే రెండు బాక్సులు వాడాను, మోకాలు సడలింపు అనేది వచ్చేసింది. అంటే మోకాలు వంగడం మీరు చూస్తే ఇప్పుడు నా మోకాలు నేను చూపిస్తాను చూడండి మీకు. ఇప్పుడు చక్కగా కాళ్ళు ఉన్నాయి కదా, ఈ కాళ్ళు అట్లా ఉంగే అంత మాత్రమే వంగేది, ఇలా నడిచే ఉన్నాను. ఇప్పుడైతే మోకాలు బాగా ఫ్రీగా ఎంత వంచినా కూడా బాగా ఉంటుంది. ఈ విధంగా నాకు మోకాలు సడలింపు అని వచ్చింది, చాలా సంతోషపడ్డాను. కానీ రెండు బాటిల్స్ వాడాను. ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత ఈ మెడిసిన్ మనకు బాగానే వర్క్ చేస్తుంది. ఈ రెండు నెలలు వాడిన తర్వాతనే ఈ ఫోల్డింగ్ అనేది బాగా వచ్చింది, నొప్పులు గిప్పులు అనేవి తగ్గాయి, బాగుంది, మోకాళ్ళు బాగా నడవగలుగుతున్నాను, కూర్చోగలుగుతున్నాను, అన్ని జరుగుతున్నాయి. సో దీన్ని వేరే వాళ్ళ మీద ప్రయోగం చేద్దాం అని చెప్పనేసి ఒక పెద్ద ఆయన మీద దాన్ని ఉపయోగించడం అనేది జరిగింది. ఆయన ఒక నెల వాడుకున్న తర్వాత ఒక ట్వంటీ డేస్ తర్వాత నైనా కొంచెం ఏదో తేడాలు ఉన్నాయి, నాకు కూడా తెప్పించు అన్నాడు. మరలా నేను నెక్స్ట్ టైం మరలా వాళ్ళకే ఫోన్ చేసి మరలా మూడు బాటిల్ తెప్పించుకొని ఒక బాటిల్ నేను పెట్టుకొని రెండు బాటిల్ ఆయనకి ఇచ్చా. ఆయన మూడు నెలలు వాడేశాడు, ఆయన బాగున్నాడు. ఓ ఇదేదో బాగా వర్క్ చేస్తుంది కాబట్టి మా సిస్టర్ కూడా ఉంది, మా సిస్టర్కి ఇద్దామని చెప్పి ఇదే టాబ్లెట్ బాటిల్ మరలా ఏం చేశాను, మా సిస్టర్ పంపి మా సిస్టర్ పంపిస్తే మా సిస్టర్ వాడుకొని ఆమె కూడా అదే విధంగా కావాలన్నది ఇప్పుడు ఆమె కూడా తెప్పించడం జరుగుతుంది. ఈ విధంగా మనకు మెడిసిన్ అనేది చాలా బాగా వర్క్ చేస్తుంది. ఈ ఆర్థో ఉర్జా బి బెటర్ అనేటువంటిది ఇది కేరళ మెడిసిన్. సో ఈ మెడిసిన్ ఎవరైనా వాడుకోవచ్చు అనేది నా ఉద్దేశం. అంటే సైడ్ ఎఫెక్ట్స్ అయితే దీనివల్ల నాకైతే ఇంతవరకు ఏం రాలేదు. చాలా ఆరోగ్యంగా ఉన్నాను, బాగున్నాను. మళ్ళీ కాలు నొప్పి అనేది రావడం అనేది ఏం జరగలేదు, హ్యాపీగా ఉన్నాను. కాబట్టి ఎవరైనా కూడా నమ్మకంగా వాడుకోవచ్చు. ఎందుకంటే దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ నాకేం లేదు. నేను షుగర్ పేషెంట్ని, బీపీ పేషెంట్ని, ప్లస్ ఈ ఆర్థో అనేది పెయిన్ వల్ల నేను ఇబ్బంది పడేవాడిని. ఇప్పుడు చాలా బాగుంది, చాలా సంతోషం. ఈ మెడిసిన్ తయారు చేసే కంపెనీకి, మరి వాళ్ళ డైరెక్టర్లకి, డాక్టర్లకి, వాళ్ళకందరికీ నాకు ధన్యవాదాలు.